ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాన్నాళ్లుగా ఎదురు చూసిన రాష్ట్ర మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగింది. కేబినెట్లో ఉన్న వారిలో 5గురికి ఉద్వాసన పలికారు. ఇది వరకు ఉన్న ఖాళీలు 6ంటితో కలుపుకొని మొత్తం 11 మంది కొత్త వారికి కేబినెట్లో తీసుకున్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. తమతో పాటు ముఖ్యమంత్రి కుమారుడు లోకేష్ కూడా ప్రమాణ స్వీకారం చేశారన్న ఆనందం అంతా ఇంతా కాదు. నీలిరంగు బల్బు ఉన్న కారు, సెక్యూరిటీ, అటెండర్లు, అబ్బో ఆ రాజసమే వేరు, ఆ దరహాసమే వేరు. కొత్తగా ప్రమాణం చేసిన అమాత్యులంతా తెగ ఆనందపడ్డారు. మరుసటి రోజు సాయంత్రానికే అంటే ఏప్రిల్ 3న శాఖల కేటాయింపు కూడా పూర్తయింది. మంచి శాఖలు వచ్చాయని సంబరపడేలోపు అసలు డ్రామా మొదలైంది. ప్రమాణ స్వీకారం చేసి శాఖలు కేటాయింపు జరిగి 10 గంటలలోపే ఉదయం సమన్వయ కమిటీ సమావేశం, మధ్యాహ్నం కేబినెట్ భేటీ ఉందని కబురు వచ్చింది. దీంతో రాష్ట్రంలోని 25 పార్లమెంట్ నియోజకవర్గాలు, 25 మంది మంత్రులు, ఆ పార్టీ శాసనసభ్యుల్లో 3 కేటగిరీలు. ఇక మంత్రులపై బరువైన బాధ్యత. ఎమ్మెల్యేలను గెలిపించడంతో పాటు వారు గెలవాల్సిన ఆవశ్యకత గురించి బాబు తెగేసి చెప్పారు. దీంతో పదవి వచ్చిన సంబరం 10 గంటల్లోనే ఆవిరైనప్పటికీ మంత్రులు లోలోపల బోరుమన్నారు.